Metpally మండలంలోని Konaraopet గ్రామంలో మన ఊరు మనబడి కార్యక్రమంలో ఎమ్మెల్యే కల్వకుంట్ల విద్యాసాగర్ రావును ప్రశ్నించిన వార్డు మెంబర్ను Juvwadi Krishna Rao సన్మానించారు. అనంతరం జువ్వాడి విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, ప్రశ్నించినందుకే జైల్లో పెట్టమనుడు ఇదా ఒక ప్రజాప్రతినిధికి మీరిచ్చే గౌరవం మర్యాద అని ప్రశ్నించారు. వార్డు మెంబర్కు సమాధానం చెప్పాల్సింది పోయి ఏ వాణ్ణి పంపించేయండి అని కిందికి లాక్కెళ్తారా అని నిలదీశారు. దీన్ని Congress పార్టీ పక్షాన తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు.
మొన్న కోరుట్ల ఎమ్మెల్యే విద్యాసాగర్ రావు గారు మన ఊరి మన బడి కార్యక్రమంలో భాగంగా Konaraopet గ్రామానికి రావడం జరిగింది. వారు 4 సంవత్సరాల క్రితం బాండ్ పేపర్ రాసి ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి 8 సమస్యలు, 8 సమస్యల మీద ఒక వార్డు మెంబర్గా వారి బాధ్యత, వారు ప్రజల చేత ఎన్నుకోబడ్డటువంటి వార్డు మెంబరు, ప్రజల సమస్యలను అడిగే హక్కు వార్డు మెంబర్ గారికి ఉంటుంది. కాబట్టి వార్డు మెంబర్ గారు మిమ్మల్ని క్వశ్చన్ రేజ్ చేస్తే, గ్రామానికి వచ్చినప్పుడు క్వశ్చన్ రేజ్ చేస్తే మీరు సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఇలా ఎమ్మెల్యే కల్వకుంట్ల విద్యాసాగర్ రావుపై ఉన్నది. మీరు బాండ్ పేపర్ రాసిచ్చినప్పుడు నీవు ఏమేం సమస్యలు ఉన్నాయి, ఏమేమి తీర్చినా ప్రజలకు తెలియజేయాల్సిన బాధ్యత ఇవాళ ఎమ్మెల్యేది. గ్రామానికి వచ్చినప్పుడు ఏదైతే ఊరు సమస్యల మీద వార్డు మెంబర్ గారు గంగారెడ్డి గారు అడిగితే వారిని ఊర్లోకి వెళ్ళే పరిస్థితి తీసుకొచ్చిండి ఇవాళ ఎమ్మెల్యే గారు. ఊరు సమస్యలు అడగద్దా? ఊరు సమస్యలు అడిగితే ఊర్లోకి వెళ్ళి వెళ్ళకపోమంటారా? ఏ విధంగా ఉన్నది ఎమ్మెల్యే గారి పనితీరు? మీరు ఏదైతే బాండ్ పేపర్ మీద రాసిచ్చిన 8 డిమాండ్లు, మీరు ఆ 8 డిమాండ్లను ఈ 9 నెలలను నెరవేరుస్తారా? మీరు మీ ప్రభుత్వంలో ఈ 9 నెలలను నెరవేరుస్తారా అని నేను విద్యాసాగర్ గారిని అడుగుతున్నాను. మీరు బాండ్ పేపర్ రాసిచ్చినప్పుడు ఓట్లు వేయించుకొని ప్రజల ఓట్లతో గెలిచి ఇలా సమస్యలను విస్మరించడం సమంజసం కాదు. రాబో కాలంలో ఇక్కడ ఉన్నటువంటి Konaraopet గ్రామ ప్రజలు కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తారు.
మంచిగా ఉండేది. అప్పుడు Congress ప్రభుత్వంతో గెలిచిన నేను. అప్పుడు కూడా పేదలకు ఇండ్లు ఇవ్వమని పోతే ఎమ్మెల్యే గారు నవ్విండు ఎన్నోసార్లు, మీ ఊరికి ఇండ్లు వస్తాయా, మీ ఊరికి ఇండ్లు వస్తాయా అని నవ్విండు. మా గురించి ఎన్నడూ కూడా పట్టించుకోలేడు, మమ్మల్ని ఎన్నడూ లెక్క చేయలేడు. దయచేసి ఇప్పుడన్నా ఇయ్యుండ్రి అని మొన్న కూడా అడిగినాం. అడిగితే ఏమన్నాడు కదా అని అంటే, ఇత్తం పో అమ్మా, నీకెందుకు బాధ, నువ్వు సర్పంచ్వే లేవు, సర్పంచ్కు ఉన్నోళ్ళకు ఉంటుంది బాధ కానీ నీకేం బాధ పో, నీకేం బాధ పో అని అన్నాడు సార్.
Congress ప్రభుత్వం ఉన్నప్పుడు భూమి ఇచ్చినాము, అప్పుడే భూమి కొన్నాము. అప్పుడు ఎన్నోసార్లు మేము పోయినాము ఎమ్మెల్యే గారి దగ్గరికి, ఇయ్యమని ఎన్నిసార్లు అడిగినా కానీ నవ్విండు. కానీ ఎన్నడూ కూడా ఇంతవరకు మా ఊరికి ఒక్క ఇల్లు కూడా ఇయ్యలేరు సార్. ఒక్క రోజు ఇయ్యలేడు. మా ఊరుకు 4 సార్లు గెలిచిండు కానీ ఏం పని చేయలేడు. మా పేదలకు, మా ఎస్సీలకు, మా ఊరుకు కావలసిన పనులు.
రెడ్డి గారిని గ్రామ పంచాయతీలకు పోతే ఒకటి మీరు ఏమిటి కోసం వచ్చిండ్రు అన్న మాటనే మాట్లాడతారు. ఆడు ఎంత నిజానం మాట్లాడినా కానీ అంది రెండో వాడ, నాది ఐదో వాడ. వెల్లుల్ల మారసాయిరెడ్డి అంటాడు, నేను ఊరిని నా ఊరే సగము ఊరు మొత్తం నేను పాల్గొన్నా, మీతోనే ఉంటానన్నాడు. మొన్న ఇక్కడికి వచ్చినందుకు ఆయనని ఆ పిల్లగాన్ని ఇద్దరు కలిసి బయటకు గెంటేసిరు. ఏమిటి కోసము, ఎందుకు, ఎంతవరకు న్యాయము? సమస్యలు అడిగినందుకు. ఊరికి పూర్తిగా లేని వాళ్ళకు డబల్ బెడ్రూములు ప్రతి ఒక్క ఊళ్ళోనే ఉన్నాడు కదా మార్సాయిరెడ్డి, వాళ్ళు ఎందుకైనాయి డబల్ బెడ్రూములు అని అడిగితేనే అంత కోపమా?
జగిత్యాల జిల్లా కోరుట్ల నియోజకవర్గం ఎమ్మెల్యే గారు బుధవారం రోజున మన ఊరు మన కార్యక్రమంకి వచ్చారు స్కూల్కు. నేను పొలం వేసుకొని పొలం అక్కడికి పోయాను. మీరు 4 సార్లు గెలిచారు, ఏం చేసినావు అంటే స్టేజ్ మీద పిలుచుకొని పోలీసు వాళ్ళని ఒక తిరుగువాదిన ఉగ్రవాదిన నన్ను పోలీసు వాళ్ళని పెట్టి కిందికి గెంటేసిండు. ఇది ఎంతవరకు న్యాయం? ఒక ప్రజాప్రతినిధి, నేను ఒక వార్డు మెంబర్ని, ఒక ప్రజాప్రతినిధిని, నన్నే నూకేస్తే ఇప్పుడు సామాన్య ప్రజల పని ఎట్లుంటుంది? అడిగినందుకు నన్ను పోలీస్ స్టేషన్కు 2 గంటలు 2-3 గంటలు పోలీస్ స్టేషన్ ఉంచుకున్నారు. ఆ డబ్బులు ఎందుకు, భూమి ఉన్నది సారు, ఆ భూమి పంచురు అన్నందుకు నా మీద ఇంత అది చేసిండు.